ఆర్బీకే ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం తేనెటీగల పెంపకం గురించి మన అభ్యుదయ రైతైన శ్రీ కట్నాని మోహన్ రావు గారి ఫామ్లో ఉన్నాము. ఈ తేనెటీగల పెంపకం గురించి ఆయన మాటలోనే తెలుసుకుందాము. చెప్పండి, ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
గత 12 సంవత్సరాల నుంచి ఈ తేనెటీగల పరిశ్రమ పెంపకంలోనే శిక్షణ తీసుకొని యూనిట్ ఏర్పాటు చేయడం జరిగిందండి. నేను 20 బాక్సులతో యూనిట్ ఏర్పాటు చేసుకున్నాను. అంటే నేను ట్రైనింగ్ పర్పస్గా మా గురువు గారు అయినటువంటి బోయపాటి అశోక్ గారు, శివరామకృష్ణ గారు మా గురువు గారు, వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకొని నేను యూనిట్లు పెట్టుకున్నాను. పెట్టుకున్న కాడి నుంచి నాకు 12 సంవత్సరాల నుంచి ఏ ఇబ్బంది లేదు. ఈ తేనెటీగల పెంపకం అనేది చాలా మంచిది. ఇది అందరూ పాటిస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఈ తేనెటీగలు లేకపోతే మనుగడ లేదు మనకి. 4 సంవత్సరాలు తేనెటీగలు లేకపోతే జనం ఆహారమే ఉండదండి. 70% పంటలు తేనెటీగల వల్ల పండుతున్నాయి. కాబట్టి ఇది నేను అగ్రికల్చర్ వ్యవసాయం చేసేవాడిని. ఆ అనుభవం గురించి ఈ తేనెటీగలు అసలు పరపర సంపర్కం జరిగితేనే పంటలు పండుతాయి అనేది అవగాహన మీద ఈ తేనెటీగల పెంపకానికి నేను వచ్చాను. నేను చదివింది 3వ తరగతి అండి. నేను
ఇంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు? ఈ తేనె పరిశ్రమలోకి రావడానికి గల కారణాలు ఏంటి?
ఇంతకుముందు నేను వ్యవసాయం చేశానండి. వ్యవసాయం కూడా 20 ఎకరాలు 10 ఎకరాలు కౌలు తీసుకొని, సొంత పొలం అయితే ఏం లేదు నాకు, అసలు ఆస్తి కూడా ఏం లేదండి. నేను 20 ఎకరాలు కౌలు తీసుకొని వ్యవసాయం చేసేవాడిని. ఈ ఫెర్టిలైజర్ మందులు కొట్టి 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 మనం పండించే పంటలకి అసలు మనం తినేది అదే, మనం పండించేది అదే. ఆ దీని మీద నేను ఈ ప్రాసెసింగ్ చేసే విధానంలో ఒక వరి సాగు చేశానండి. ఆ ప్రాసెసింగ్ జరగాలంటే ఈగల ద్వారా జరుగుద్ది అన్నారు. అప్పుడు ఈ తేనెటీగల గురించి తెలుసుకొని ఈ తేనె పరిశ్రమ రావడం, నేను ఈ ఈగలకి అసలు వీటి గురించి అసలు ఏంటనేది నాకు చదువు లేదు. వాస్తవంగా చెప్పాను, నాకు 3వ తరగతి చదివాను నేను. నేనే ఎంత చేయగలుగుతున్నానంటే చదువుకున్న వాళ్ళు ఈ పరిశ్రమలోకి వస్తే ఎంత చేయగలరో లెక్కేసుకోండి. ఎవరో ఉద్యోగం ఇవ్వాలనే ఏదో ఇదని కాదండి. మనంగా మనం బతకాలంటే మోసం చేయకుండా, ఒకళ్ళని అన్యాయం చేయకుండా, వేరే ఇదేం లేకుండా బతక, దీనికి కాంపిటీషన్ కూడా లేదు. తీసేవాళ్ళు కావాలి, తినేవాళ్ళు ఉన్నారండి, తేనె తీసేవాళ్ళు కావాలి. నేను దాన్ని కూడా ప్రోత్సహించి చెప్తున్నాను. నేను ట్రైనింగ్ అది ఫ్రీగా ఇస్తా, మీరు యూనిట్లు పెట్టండి, పెట్టుకోండి. దీని గురించి తెలుసుకోవాలంటే మాత్రం నా దగ్గరికి రండి, ఈ తేనెటీగల గురించి తెలుసుకోండి. మీ ట్రైనింగ్ చదువుకున్న వాళ్ళు ఇంకా చాలా మంచిది, మార్కెటింగ్ చేయగలరు. నేను మార్కెటింగ్ చేయలేకపోతున్నాను అండి. వాస్తవం నాకు ఒక సబ్జెక్టులో నాకు ఇబ్బందులు ఏంటంటే తేనె తీస్తున్నా, మార్కెటింగ్ వెళ్ళేప్పటికి ఇదే 600 అమ్ముతారు.
నేను ఇక్కడ 250 ఇస్తున్నా. మార్కెటింగ్ చేసిన వాళ్ళకి మార్జిన్ ఎంత ఉంటుందో చూడండి. అది చేయగలిగినోడు చదువుకున్న వాళ్ళు చేయగలరండి. చదువుకున్న యువత కూడా ఇటువంటి ఎంచుకుంటే నా అనుభవంలో నేను చెప్తున్నాను, బాగా చేయగలరు వాళ్ళు. ఎందుకంటే చదువు ఉంది కాబట్టి. నాకేం లేదండి, 3వ తరగతి చదివాను నేను. నా ఫోన్ నెంబర్ నా పేరు తప్ప ఏమి రాయను, ఏం చదవలేను. కానీ ఈ ఈగల ద్వారాగా నాకు ఎంత అనుభవం రావటానికి కారణం, నేను ఆ ఈగల్లోనే 12 సంవత్సరాల నుంచి బాగా ఒక సైంటిస్ట్ ఏం సాధించగలడు అనేది నేను చదువు లేకుండా సాధించగలిగా దీంట్లో ఈగల పెంపకంలో. ఇది నేను ఇంకో 10 మందికి వస్తే బాగుండు అనేది నా ఆకాంక్ష. ఇది నెరవేర్చాలంటే కొంచెం ఇటువంటి చూసిన వాళ్ళందరూ కొంతమంది వచ్చి ఈ ఈగల పెంపకం అనేది ఏంటనేది ఒకసారి చూడండి. నేను చెప్తాను, మీకు ప్రోత్సహిస్తాను, మీరు యూనిట్లు పెట్టుకున్నట్టు కూడా సహకరిస్తాను.
ఒక్కొక్క పెట్టె తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
ఒక బాక్సు ఈగలు కానీ పెట్టి కానీ స్టాండ్ కానీ ఇగోండి ఇట్లా మనం తయారు చేసుకుని ఇందాక చూపించా కదా పెట్టి మీకు, అట్లా తయారు చేసుకోవాలంటే మొత్తం ఈగలతో సహా 4500 అవుతుందండి. బాక్స్ కానీ మనం స్టాండ్ కానీ అట్లా ఒక రాణి ఈగ ఉంటుంది, 9 ఫ్రేములతో ఈగలు ఉంటాయి, 4500 దాకా అవుతుందండి ఖర్చు. అది ఒకసారి కొనుక్కుంటే మనం ఇంకా అదే ఉత్పత్తి చేసుకుంటుందండి. పెద్ద పద్దాకా మనం ఈగలు కొనే అంత అవసరం రాదు. కొత్తగా యూనిట్ పెట్టుకునేటప్పుడు మనం అది ఈగలు కొనుక్కోవడం అట్లా పెట్టుకోవడం జరుగుతుంది. ఆ మెటీరియల్ సంబంధించినవి అన్నీ మన దగ్గర ఉంటాయి. ఆ తేనె తీసే మిషన్ చూశారు కదా, అది 10,000 అవుతుంది. ఒక 20 బాక్సులకి మనం ఒక 20 బాక్సులకైనా అదే మిషన్ అండి, 100 బాక్సులైనా అదే మిషన్, 200 బాక్సులైనా అదే మిషను. ఈ తీసే ప్రాసెస్ కూడా ఇదేనండి. మీరు ట్రైనింగ్ తీసుకున్నాక ఇద్దరు ముగ్గురు పెట్టుకుని ఆడవాళ్ళు కూడా చేయొచ్చండి. దీంట్లో గొప్పతనం, ఆడవాళ్ళు ఉపాధి కింద కూడా పెంచుకునే ఇది ఉంది వీటిల్లో. చాలామంది ఆడవాళ్ళు కూడా చేస్తారండి. మా మిస్సెస్ చేస్తుంది, మా మిస్సెస్ మీ ఇద్దరం ఈ పరిశ్రమలో పనిచేసుకుంటాం. అట్లాగే మాకు వచ్చే కుర్రోళ్ళు కూడా, మా కుర్రోడు ఉన్నాడు, నాకు 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. ఇంకో కుర్రోడు ఉన్నాడు, అతను నేర్చుకుంటాకు వస్తున్నాడు. వాళ్ళకు కూడా పెట్టుకుంటా కూడా తాకత లేక పాపం వాళ్ళు అట్లా ఇదవుతున్నారు. అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మీరు ఏదైనా ఈ గవర్నమెంట్ ద్వారా మాకు సహాయం చేస్తే మంచి ఇది వాళ్ళు కూడా పొందుతారనేది నా ఆకాంక్ష.
తేనెటీగల బాక్సులు మీరు ఎన్ని బాక్సుల నుంచి స్టార్ట్ చేశారండి?
నేను స్టార్టింగ్ యూనిట్ పెట్టినప్పుడు 20 బాక్సులు పెట్టుకున్నానండి. అంటే స్తోమత మనకి పెట్టుకునే స్తోమతను బట్టి మనం పెట్టుకోవచ్చు. నాకు 20 బాక్సులకి అప్పటికి 1,00,000 రూపాయలు ఖర్చు అయింది. 20 బాక్సులతో స్టార్ట్ చేసి ఇప్పుడు నా దగ్గర 250 బాక్స్ ఉంది. ప్లస్ మనం కొన్ని అమ్ముకుంటూ ఉంటాను, వేరే యూనిట్లు పెట్టుకునే వాళ్ళు కూడా ఈగలు అమ్ముకుంటూ ఉంటాను, ఈగలు పెంచుకుంటూ ఉంటాను, తేనె కూడా తీస్తూ ఉంటాను. తేనె కూడా అట్లాగే వచ్చిన కస్టమర్లకు నేను అందజేస్తూ ఉంటాను.
ఈ బాక్సులు ఎట్లా తయారు చేస్తారండి ఇవి?
ఇవి మనం కార్పెంటర్ ద్వారా తయారు చేయించుకోవచ్చు అండి. సైజులు సేమ్ సైజులు వరకు వస్తుంది. మా కార్పెంటర్లు ఎవరైనా చేస్తారు ఈ సైజులు ఇస్తే. ఈ ఈగల పెంపకం డెవలప్మెంట్ మాత్రం మనం ఈగలు పెంచుకొని డెవలప్ చేసుకోవచ్చు. ఒక బాక్స్ నుంచి సగం డివిడింగ్ అంటారు వాటిని, విడదీసి ఇంకో బాక్స్ పెంచుకుంటే ఆ పెంపకం అనేది అట్లా పెంచుకుంటూ వెళ్తూ ఉంటాం. అంటే ఒక ఇల్లు ఇరుకైపోతే నలుగురు సంతానానికి మరి ఒక ఇంట్లో ఉండలేం కదండి, వేరే ఇల్లు కట్టుకుంటాం. ఆ పర్పస్ అండి ఇది. మన కుటుంబంలాగే ఈ ఈగల పెంపకం కూడా అట్లా పెంచుకుంటూ వెళ్ళటమేనండి. చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒక ఎకరానికి మీకు ఎన్ని బాక్సులు పెడతారండి వీటికి?
అంటే ఎకరాల పర్పస్ కాదండి, మాకు దగ్గర దగ్గర ఒక 2 గజాల దూరంలో ఒక బాక్స్ పెడతాం. మాకు పంటల మ్యాక్సిమం కొన్ని వందల ఎకరాలు ఉంటేనే ఈ ఈగలకి ఆహారం అనేది సరిపోతుంది. ఎందుకంటే ఒక దగ్గర ఏదో మేత మేసే గేదెలాగా కొంచెం వేసామంటే కుదరదండి. ఇది పూతల్లో మకరందం దొరకాలి కాబట్టి ఎక్కువ శాతం ఆర్గానిక్ పంటలు పండించేవాళ్ళు కానీ, ఫెర్టిలైజర్ వాడిన పంటలు కానీ అటువంటి మాకు ఉపయోగపడతాయి. అటువంటి ఏరియాకి వెళ్ళి పెట్టుకుంటాం. అంటే ఇప్పుడు పామాయిల్ ఉందండి, ప్రస్తుతానికి ఇక్కడ పామాయిల్ తోటలో ఉన్నాను. నేను 4 నెలలకు ఒకసారి మైగ్రేషన్ చేసి వేరే గ్రామాలకు వెళ్తూ ఉంటాను. అట్లా మారిస్తేనే మనకు ఉత్పత్తి, అంటే తేనె రావాలంటే మనం అట్లా మార్చగలిగితేనే వస్తుంది. ఒకే దగ్గర కంపెనీలాగా పెంచుకునే ప్రాజెక్ట్ అయితే ఇది కాదు. 3 నెలలకే 4 నెలలకే మైగ్రేషన్ చేసుకోగలగాలి.
ఓకేనండి, మీకు ఒక్కో బాక్స్ నుంచి ఎంత తేనె ఉత్పత్తి చేయగలుగుతారు?
అంటే సీజన్ పర్పస్కి 3 కేజీలు వస్తుందండి. అంటే 40 రోజులు 30 రోజులు, అంటే ఇది కూడా సీజన్ పర్పస్ అండి. బాగా వచ్చే తేనె ఎక్కువైతే సన్ఫ్లవర్ కానీ ఆయిల్ ఫార్మ్స్ పండే పంటల పర్పస్గా ఏదైనా తేనె ఎక్కువ వస్తుందండి. ఆ టైంలో మాకు 4 కేజీలు కూడా వస్తుందండి. యావరేజ్ 3 కేజీలు 40 రోజులకి అట్లా తీస్తాం, అది వస్తు తీయగలుగుతామండి.
ఒక్కో బాక్స్ నుంచి 3 నుంచి 4 కేజీలు తీయగలుగుతారు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీకు 200 బాక్సులు ఉన్నాయండి ఇప్పుడు.
అవునండి, 250 బాక్స్ ఉందండి ఇప్పుడు ప్రజెంట్గా. ఇప్పుడు నాకు ఉన్నది
ఎంత తీస్తున్నారు 250 బాక్సుల నుంచి?
250 బాక్స్. నాకు చెప్పా కదండి, 3 కేజీల నుంచి 4 బాక్స్కి యావరేజ్ లెక్కేసుకోవచ్చు అండి. అట్లా 1 కేజీ రోటుగా నేను 40 రోజులకు ఒకసారి 500 కేజీల దగ్గర దగ్గర నేను తీయగలుగుతున్నాను. ఎట్లా వచ్చింది
ఓకేనండి, ఇప్పుడు ఈ బాక్సులు ఎన్ని రోజులకి వస్తుందండి మీకు తేనె?
40 రోజులు పడుతుందండి. 30 నుంచి 40 రోజులు పడుతుంది. ఇప్పుడు సీజన్లో వరిపిస్తుంది, అది కూడా చెప్పా కదా మీకు. సీజన్ బాగుంటే 30 రోజులకి వస్తుంది. మనకి తక్కువ ప్రోడక్ట్ దొరికినప్పుడు 40 రోజులు పడుతుందండి.
ఓకేనండి, ఈ బాక్సుల గురించి ఒకసారి వివరిస్తారా, ఎట్లా ఉంటాయి ఏంటి అనేది?
అదే చెప్పాను కదండి. ఇప్పుడు నేను ఈ బాక్స్కి 9 ఫ్రేములు ఉంటున్నాయి. ఒక బాక్స్లో 9 ఫ్రేములు. అది మనం ఫ్రేములు అనేది ఈ ఈగల ద్వారా వచ్చే మైనం ద్వారాగానే సీడ్ తయారు చేసుకుంటాం. ఆ సీడ్ తయారు చేసే మిషన్ మనకి లేకపోతే నేను వేరే చోట నుంచి, మన రాష్ట్రంలో ఎక్కడ లేదండి అది, వేరే చోట నుంచి తీసుకొచ్చి ఆ సీడ్ తయారు కూడా నేనే సొంతంగానే మైనం సీడ్లు తయారు చేసుకోవడం, మొత్తం మ్యాక్సిమం మొత్తం నేను సొంతంగా చేసుకునే పర్పస్గానే యూనిట్ ఏర్పాటు చేసుకున్నానండి. ఆ విధంగానే నేను ఈ 9 ఫ్రేములు ఉంటాయి ఒకదానికి ఇట్లా పెంచుకోవడం, వేరే వాళ్ళకి యూనిట్లు పెట్టుకునే వాళ్ళు కూడా నేను సప్లై చేయగలుగుతున్నాను. ఇట్లా మెటీరియల్ మొత్తం సప్లై చేయగలుగుతున్నాను.
ఈ వీటిలో మీకు ఎదుర్కొన్న ఇబ్బందులు చెప్పండి ఒకసారి.
ఎదుర్కొనే ఇబ్బందులు ఏంటంటే ఫెర్టిలైజర్ పర్పస్ అండి. ఫెర్టిలైజర్ మందులు కొడుతున్నారండి. ఆ ఇబ్బందులు బాగా ఉంటున్నాయి మాకు. ఈ ప్రతి దానికి మందు కొట్టేయటం ద్వారాగా ఈగలు చనిపోతున్నాయి. అది మాకు బాగా ఇబ్బందులు పడుతున్నామండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మాకు దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్లు తిరుగుతాయండి ఈగలు. మేము ఒక దగ్గర ఉంటే ఆ 2-3 కిలోమీటర్లో కూడా ఫెర్టిలైజర్ కొట్టిన ఏరియాలంటే చాలా అరుదుగా తగ్గిపోతున్నాయి మనకి. ముందు అటువంటి దానికి ఏదన్నా ఎంకరేజ్ చేసి ఆ ఫెర్టిలైజర్ ఆపితే మనకి ఆహారం మంచిది దొరుకుతుంది. అట్లాగా మన ఈగల పెంపకానికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. మంచి ఆహారం, మంచి తేనె కూడా మంచి ఆహారం కూడా దొరుకుతుందండి. అన్నీ ఫెర్టిలైజర్ మూలాన మాకు ఇబ్బందులు జరుగుతున్నాయి.
ఈ తేనెటీగలు యొక్క పూలు మకరందం వేరుగా ఉంటే తేనె వేరుగా ఉంటుంది అంటున్నారు కదా, దాని గురించి ఒకసారి తెలపండి.
అంటే తేనె ఒకేలాగా ఉండదండి. తేనెలో ఉన్నది ఏంటంటే ఇప్పుడు వచ్చిన మకరందం పూతలు కానీ ఈ సీజన్ పర్పస్ ఒక నెలకు ఒక మకరందాలు వస్తాయండి. ఒకే పూత ఎప్పుడు ఒకే చెట్టు పూయదు కదండి. అట్లా అదే విధంగా తేనె క్వాలిటీ అనేది కూడా సంవత్సరం మొత్తం ఒకేలా తేనె ఉండదండి. తేనె ప్రతి నెల పూతలు మారిందంటే తేనె టేస్ట్ మారుతుంది, అట్లాగే క్వాలిటీ మారుతుంది, కలర్ వచ్చే సీజన్ ఉంటుందండి, కలర్ రాని సీజన్ ఉంటుంది. ఒకేలాగా తేనె ఇవ్వడం అంటే తయారు చేయాలండి మేము. అంటే అంతమించి ఎవరు ఇవ్వలేరు. యూనిట్గా ఒరిజినల్ తేనె కావాలంటే ఒకేలాగా తేనె రాదండి.
ఓకేనండి. ఇప్పుడు ఈ తేనె ఈ బాక్స్లో నుంచి ఎట్లా తీస్తారు, దాని గురించి ఒకసారి తెలపండి.
మనకి కుట్టకుండా అండి, ఒక ఈగ కుట్టింది అనుకోండి, యాంటీబయాటిక్ ఒక ఈగ రెండు ఈగలు కుడితే ఏం కాదు, ఎక్కువ శాతం కుట్టకూడదని చెప్పి మేము ఈ ఇట్లాంటి మాస్కులు కానీ ఇవి కానీ వాడుతూ ఉంటాం. ఇది ఒకటైతే కొబ్బరి పొగ అంటే కొబ్బరి చిప్పలోంచి వచ్చే స్మోక్ పొగకి ఊదంగానే పెట్టెలో ఈగలు ఏం చేస్తాయి ఏంటంటే కుట్టే స్వభావం తగ్గించుకొని దాంకునే స్వభావంకి వెళ్తాయి, మనం దులుపుకోవడానికి అవకాశంగా ఉంటుంది. అందుకని మేము పొగ ఊదుతాం. అంటే కొబ్బరి చిప్పతో పొగ ఊదాం చూడండి, అది ఇట్లా పొగ ఊదుతామండి. ఇట్లా ఊది మనం హ్యాండ్లింగ్ చేసుకొని నిదానంగా, అంటే ఓ స్పీడ్గా తీయకూడదండి వీటిని, నిదానంగా హ్యాండ్లింగ్ చేసుకుని తీస్తే ఈగ అనేది కుట్టదండి. ఇప్పుడు ఇట్లా దులుపుకొని మేము తీసుకెళ్తున్నాం. ఇదిగో నెట్ కట్టాను చూడండి ఇక్కడ. ఈ నెట్టు ఈగలు మాకు అటాక్ చేస్తాయండి. ఈ తేనె కోసం వచ్చి అటాక్ చేస్తూ ఉంటాయి, తిని మనల్ని ఆ తేనెలో పడిపోతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. అందుకోసం ఈ నెట్ కట్టాము మేము. ఈ నెట్లోకి తీసుకుని వెళ్తున్నాం చూడండి. తీసుకుని ఇట్లా పెట్టి ఇదిగోండి నేను ఇప్పుడు ఈ తీసే విధానం కూడా చూడండి ఎట్లా తీస్తున్నాను నేను. ఇదిగోండి పైన మైనింగ్ వస్తున్నాను. ఈ మైనింగ్ కొయ్యకపోతే తేనె రాదండి. అంటే మనం ఇప్పుడు ఈ మిషన్లో పెడతాను, అది కూడా చూద్దరు. కానీ ఈ మైనింగ్ కోసినాక ఈ అట్టని ఇదిగోండి మిషన్లో పెడుతున్నాను చూడండి. ఇదిగో మిషన్లో పెట్టాను ఇట్లా. అంటే దీంట్లో 4 అట్టలో ఉంటుంది, 8 అట్టలో ఉంటుంది, 12 అట్టలో ఉంటుంది. మిషన్ పెద్దది సైజ్ అయితే ఇది 4 అట్టల మిషను. దీంట్లో 4 పక్కల 4 పెట్టానండి. అదిగోండి తిప్పుతున్నాను చూడండి ఇప్పుడు దీన్ని. అంటే ఈ తేనె వచ్చే విధానం చూడండి ఎట్లా వస్తుందో. మనం తిప్పే తిప్పుడికి గాలికి వైబ్రేషన్కే తేనె అంత ఎటుతడి కొట్టుతుందండి. అంతేగాని మనం చేతితో పిండటం కానీ ఇంకోటి కానీ ఏది ఉండదు దీంట్లో. ఆ బ్రూడు మనకు మెయిను. దీంట్లో ఒకసారి బ్రూడ్ చూపించాను చూడండి మీకు నేను. ఆ బ్రూడ్ మనకు మెయిన్. ఆ బ్రూడు ఏమాత్రం డ్యామేజ్ అయినా పిల్ల చనిపోతుంది. అంటే పిల్ల చనిపోకుండా మనం చేయాలి. అందుకని తేనె తీసే విధానం ఏదండి దీనికి. ఈ నెట్లో పెట్టుకొని ఇదిగోండి ఇట్లా పెట్టి తిప్పుకొని ఈ అట్ల ఖాళీ అయిపోయింది చూడండి. దీంట్లో తేనె ఏం లేదు, ఈ తేనె మొత్తం వచ్చేసింది, ఆ డ్రమ్ములో పడిపోయింది.
ఈ తీసిన తేనెను మీకు ఫిల్టర్ చేయడానికి ఎన్ని రోజులు పట్టిద్ది, ఎట్లా చేస్తారు?
మాకు 20 డేస్ పడుతుందండి, 20 డేస్ 30 డేస్ పడుతుంది. అంటే ఎండలో పెట్టాలి వాస్తవంగా దీనికి. మైను ఇది కానీ మాచర్ కానీ ఎంత పోవాలంటే ఎండలో పెట్టుకొని ఇంకా వడగట్టుకొని వాడుకోవచ్చు. అంటే ఈ చెమ్మ ఉండకూడదండి తేనెకి మెయిన్ పాయింట్ చెమ్మ. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు తేనె, ఫ్రిడ్జ్లో పెట్టిన తేనె వాడకూడదు, తేనెకి ఎక్స్పైరీ డేట్ లేదు. కాబట్టి చెమ్మ పోవటానికి మేము 20 రోజులు దీన్ని ఎండలో పెడతాం. టిన్నులో పెట్టి 20 రోజులు ఎండలో పెడితే ఆ చెమ్మ అనేది మొత్తం ఆవిరైపోతుంది. అప్పుడు ఈ తేనె క్వాలిటీ కలర్ కూడా ఆటోమేటిక్ చేంజ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు తీసిన చూడండి తెల్లగా ఉంది చూడండి, ఇప్పుడు చూసారా తేనె మీరు తెల్లగా ఉంది. ఇది 20 రోజులకి కలర్ వస్తుందండి. అంటే మనం ఏం చేయవసరం లేదు, దాన్ని అట్లా పెడితేనే కలర్ వస్తుంది. ఒరిజినల్ తేనెలో ఉండే మకరందాలు అండి, పూతలో వచ్చే మకరందాలన్నీ ఇప్పుడు దాంట్లో ప్రొవైట్ అవుతాయండి. మనం తీసినాకే దాన్ని ప్రొవైట్ అవుతాయి, తీయకముందు అవ్వదండి. తేనె తేనెలాగే ఉంటుంది. పిండుకుంటే ఏముండదండి, పిస్తే తేనె పిండి వస్తుంది. ఇట్లా తిప్పితే మకరందం పళ్ళు అన్నీ దాంట్లో పడతాయండి. అందుకని మేము ఇట్లా తిప్పి ఈ తేనె తీయటం చాలా మంచి ప్రాసెస్ ఇది.
ఓకేనండి, ఇప్పుడు మీకు ఈ 250 పెట్టలకు గాను ఈ ఫామ్ ఎంచుకున్నందుకు మీకు ఈ తోటకి ఏమైనా కట్టాలా డబ్బులు?
తోటకి మా దగ్గర అయితే అసలు రూపాయి తీసుకోరండి వాళ్ళు. తోటల వాళ్ళు మాకు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఒక రకంగా ఇటువంటి రైతులు ఉండటం కూడా మాకు ఒక వరమని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వీళ్ళకి దీని గురించి అవగాహన ఏమాత్రం తెలుసు కాబట్టి వీళ్ళు ఇంత ఇదిగా ప్రోత్సహిస్తున్నారు మాకు. ఇంతవరకు నేనుగా నా దగ్గర ఏం తీసుకోలేదు. ఈ తోట అయినా మాకు బాగా హెల్ప్ చేశారు. ఆయన సత్యనారాయణ గారు, ఆయన ప్రతి సంవత్సరం నేను వచ్చి పెట్టుకుంటానండి అంటే బాగా ఎంకరేజ్ చేస్తారు. వాటర్ ఇవ్వడం కానీ బోరు కానీ పెట్టుకొని ఆయన శుభ్రంగా మనం ఇది చేస్తారు, హెల్ప్ చేస్తారు.
ఓకేనండి, ఈ 250 పెట్టలకి మీకు ఎంత తేనె వస్తుంది?
వస్తుందండి నాకు 40 రోజులకి 600 కిలోలు వస్తుందండి. మ్యాక్సిమం 600 కిలోలు తీయగలను.
ఇప్పుడు కిలోకి ఎంత వరకు మీకు మార్కెట్లో వెళ్తుంది?
ఇప్పుడు 250 రూపాయలు వెళ్తుందండి మేము హోల్సేల్ ఇచ్చేది. బయట తీసుకెళ్ళినా వాళ్ళు ఎంత అమ్ముకున్నారనేది మాకు తెలియదు. మేమైతే 250కి నేను లైవ్ తీసినప్పుడు వస్తే లైవ్ కూడా ఇస్తానండి. 40 రోజులకి ఒకసారి తీస్తాను. ఫోన్ నెంబర్లు కానీ ఏమన్నా మాకు అందజేస్తే నేను తీసినప్పుడు కాల్ చేస్తాను.
ఈ 250 బాక్సులు గాను మీకు ఈ 40 రోజులకి ఎంతవరకు లాభం వస్తుందండి?
మాకు వస్తుందండి 1,00,000 నుంచి 1,25,000 దాకా వస్తుందండి ఆదాయం. అందులో ఖర్చులు మొత్తం ఈ మైగ్రేషన్ ఖర్చులు కానీ ఇవి కానీ తీసినందుకు కానీ ఈ డైలీ వచ్చి మేము బాక్సులు రిపేషన్ చేసుకోవడం కానీ ఖర్చులన్నీ పోగా నాకు మ్యాక్సిమం 50-60 వేలు మిగులుతాయి సార్. నా ఖర్చులన్నీ పోయినా 50,000 60,000 మిగులుతూ ఉంటాయి. 40 రోజులకు ఒకసారి వస్తూ ఉంటాయి. అంతవరకు మాత్రం గ్యారంటీ చెప్పగలను.
ఇప్పుడు కొత్తగా తేనెటీగల పరిశ్రమలోకి రావాలి అనుకుంటే ఎన్ని బాక్సుల నుంచి స్టార్ట్ చేయొచ్చండి?
అతనికి ఫస్ట్ అనుభవం కావాలండి. అది అనుభవం ఉండి ఒక 20 బాక్సులు 30 బాక్సులు స్టార్ట్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు అతను చేయగలిగితే దాంట్లో పూర్తిగా అవగాహన వస్తుంది. తర్వాత ఆయన ఎంతైనా పెట్టుబడి పెట్టుకొని ఎన్ని బాక్సులైనా పెట్టుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఫస్ట్ తప్ప అప్పుడు పెట్టుబడి పెట్టి అది అర్థం కాకుండా ఏదో చేసేసి ఎక్కువ పెట్టుబడి నష్టపోయే కంటే నష్టపోకుండా ఉండాలంటే ఒక 20 బాక్సులు 30 బాక్సులు పెట్టి స్టార్ట్ చేసి ఆ అనుభవం మొత్తం అతను ఈగల పెంపకానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకా తను ఎంతైనా పెంచుకోవచ్చు. ఇప్పుడు 250 పెట్టుకోవచ్చు, 500 పెట్టుకోవచ్చు, చేయించుకోవచ్చు అండి. 10 మందికి ఉపాధి కూడా కల్పించవచ్చు అతను. అంత పెట్టుబడి పెట్టే స్తోమత ఉన్నోళ్ళు అయితే 10 మందికి ఉపాధి కూడా దొరుకుతుంది. అది బాగుంటుంది. కాకపోతే స్టార్టింగ్ అయితే నా అనుభవం అయితే ఒక 20 బాక్సులు 30 బాక్సులు పెట్టి అనుభవం ఒక సంవత్సరం మెయింటైన్ చేయగలిగితే ఆయన పూర్తిగా అనుభవం వస్తుందండి. అది ఏదో పుస్తకాల్లో చెప్పామని మేము ఏదో ఇట్లా చెప్పేసి అయితే వర్కింగ్ రాదండి. ఫామ్లో వర్క్ చేస్తేనే వర్క్ వస్తుందండి. అది మాత్రం నేను కన్ఫామ్ చెప్తాను.
ఓకేనండి, చూశారు కదండి మన మోహన్ రావు గారు చెప్పిన విజయగాథ. ఇట్లానే మన రైతులు కూడా ఈ తేనె పరిశ్రమలోకి వచ్చేవాళ్ళు ఈ విధంగా చేసుకొని సక్సెస్ అవ్వాలని మన రైతు భరోసా ఛానల్ కోరుకుంటుంది.